Hi viewers, welcome back to Heyush kitchen. ఈరోజు మన రెసిపీ ఎండాకాలంలో చల్ల చల్లగా వాటర్ మిలన్ షర్బత్ అండి. Healthy drink. ఇందులో మనం అన్నీ వేడికి తగ్గిస్తున్నాము. సో తప్పకుండా రెసిపీని ఫాలో అయిపోదాం. So let us start our procedure. Okay viewers, ఇప్పుడు మనం మన షర్బత్ని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని అందులో పాలు పోసుకుందామండి. పాలు పొంగు రావాలండి. చూడండి వ్యూవర్స్, మన పాలు బాగా పొంగొచ్చేసాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాము. ఇప్పుడు ఇందులో నేను పావు కప్ షుగర్ వేసుకుంటానండి. ఆ చక్కెర కూడా బాగా కరిగిపోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. అందులో కొంచెం గోరువెచ్చని పాలు పోసుకొని కలిపి పెట్టుకుందామండి. ఓకే వ్యూవర్స్, మన చక్కెర కూడా కరిగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ పౌడర్ వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో మనం కస్టర్డ్ వేసేసుకున్నాం కదండి, ఇది కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుందాము. సో మన కస్టర్డ్ పౌడర్ని కూడా వేసి బాగా కలుపుకుంటున్నామండి. ఇది కొంచెం చిక్కబడుతుంది, ఇది కొంచెం చిక్కబడాలి. మన కస్టర్డ్ పౌడర్ కూడా కొంచెం చిక్కబడింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాలను మనం బాగా చల్లార్చుకోవాలి. సో ఇది మనం చల్లారేంత వరకు వెయిట్ చేద్దామండి. ఓకే వ్యూయర్స్, మనం మన పాలు చల్లారే లోపల ఇలా వాటర్ మిలన్ని మిక్సీకి వేసుకొని జ్యూస్ చేసి పెట్టుకుందాము. ఇలాగ చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాం కదా, దీన్ని మిక్సీకి పట్టుకుందామండి. ఓకే అండి, మనం వాటర్ మిలన్ మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడు దీన్ని వడగట్టుకుందాము. మన పాలు బాగా చల్లారిపోయాయి కదా, ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దామండి. ఈ పాలల్లో మనము ఇందాక మిక్సీ చేసుకొని వడగట్టుకున్న వాటర్ మిలన్ జ్యూస్ అండి. ఇందులో ఇప్పుడు మనము సాబూన్ అండి, ఇది saggubiyyammu. saggubiyyamni ఒక టూ అవర్స్ నానపెట్టుకొని బాయిల్ చేసి పెట్టుకుంటామండి. ఈ బాయిల్ చేసిన దాన్ని కూడా వేసుకుందాం. saggubiyyam ఎండాకాలం చాలా మంచిది అండ్ మన షర్బత్కు కూడా చాలా టేస్ట్ కూడా వస్తుందండి. సో వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ అయిపోయింది కదండి. ఇందులో సబ్జా గింజలండి, ఇవి కూడా ఒక టూ అవర్స్ ముందు నానపెట్టుకున్నాను. ఈ సబ్జా గింజలు కూడా వేసుకుందాం. సబ్జా కూడా ఎండాకాలం వేడి చాలా తగ్గిస్తుందండి, చాలా మంచిది కూడా హెల్త్కి.
ఇప్పుడు ఇందులో ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న వాటర్ మిలన్ ముక్కలు కూడా వేసేసుకుందాము. ఇంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా ఉండే వాటర్ మిలన్ షర్బత్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనము సర్వింగ్ గ్లాసెస్లోకి తీసుకుందాం. ఇంతే వ్యూయర్స్, ఎండాకాలంలో వేడిని తగ్గించే వాటర్ మిలన్ షర్బత్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Heyush kitchen.